మినిట్సే కదా ఇన్కమ్ లేకపోతే వన్ ఫిఫ్టీన్ లంచ్ టైం అంట.
అయిపోయిందా వంట? ఎంతమంది వంట చేసేవాళ్ళు? నలుగురా? ఇప్పుడు దేనికి ఎసరు అది?
లోపల
మీకు ఎక్కడి నుంచి సప్లై?
వీళ్ళు CHITTOOR
అంటే ఇంట్లో ఏం రావాలి? పట్టా ఉన్నా లేకపోయినా గంజి వంచకూడదని రావాలి. మీకు ఇప్పుడు దాకా ఆవిడ ఎందుకు చెప్పలేదు, మీరు ఎందుకు అమలు చేయలేదు అనేది నాకు అర్థం కావట్లేదు.
గంజి వంచకూడదు, అట్లే చేయాలి.
ఇంత చక్కటి కూరలు, ఇంత చక్కటి ఇంత ఇంత అందంగా పెడుతున్నారు, కానీ ఇందులో బలమంతా నేలపాలు చేస్తారు.
చేయిస్తాం.
ఇది ఓన్లీ గడ్డే.
ఎంత నుంచి చేయిస్తాం.
మరి ఎక్కడి నుంచి అంటే సుమారు నాలుగు సంవత్సరాల నుంచి మనం ఫోర్టిఫైడ్ రైస్ వాడుతున్నాం మన స్టేట్లో. ఇప్పటికి ఇంకా ఇంప్రూవ్మెంట్ అవ్వకపోతే ఇంకెట్లా సార్?
సార్ చెప్పండి.
నమస్తే.
చెప్పరా మేడం, చెప్పండి.
నమస్తే తల్లి. గంజి వారుస్తారా? గంజి గంజి వచ్చేస్తారా? ఎన్ని కేజీలు వండుతారు?
అరవై అరవై
రోజుకు అరవై ఐదు కేజీలు వండుతారు మధ్యాహ్నం. అయితే మీకు పట్టా దగ్గర ఉండకూడదు, ఉండకూడదు. అంతేగాని మీ కాన్సెప్ట్ ఏంటి? గంజి వంచ
సో అమ్మాయి కూడా రోజు టూ టైమ్స్ వాళ్ళకి తర్వాత వేస్ట్ ఆయిల్ ఇంకా అమ్మాయికి డబల్ అయిపోయింది.
అవునా?
రోజు అమ్మాయిని కూడా పికప్ చేసుకుంటాం.
శేఖర్,
ఇట్లా ప్లేట్ ఖాళీ ఉన్నాడండి.
ఇస్తే మనకు నేను మాట్లాడతాను, బ్రాండ్ ఉండాలి.
మనకి ఖచ్చితంగా బ్రాండెడ్ ఉండాలి, ఎక్స్పైరీ డేట్ ఉండాలి. మరి వాడు ఏమి ఇస్తున్నాడో మనకి తెలియదు.
ప్యాక్డ్దే ఇస్తే తీసుకుంటాం, లేదా ఇది వాపస్ చేస్తాం.
సప్లయర్ ఎవరో మనం దాన్ని ఒప్పుకోకూడదు.
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
ఇక్కడ ఈ ఈ ఎంఎల్ఎస్ పాయింట్కి జూనియర్ వచ్చింది.
అతను ఏమంటున్నాడు, సప్లయర్ ఏమంటున్నాడంటే ఇది ఇది ఏముంది పైన కవరు అప్పుడు ఎప్పుడో రెడీ అయిపోయింది అంటున్నాడు.
ఆల్రెడీ ప్రిపేర్డ్ ఉన్నది అని చెప్పి తెలుసు.
లోపల పప్పు మనకి తేడా తెలుస్తుందా? అంతా పప్పేనా? చక్కగా ఇట్లాగా ప్యాకింగ్ ఉంటే ఇందాక హాస్టల్లో ఎలా ఇచ్చారండి?
ఇది న్యూ స్టాక్.
ఆ, అది లోకల్ ప్యాకింగ్, లోకల్ వాళ్ళు ఏంటంటే లోకల్గా మిల్ చేసి ప్యాక్ చేసి ఇచ్చేసారు,
ఏ కంపెనీ తెలీదు, ఏ బ్రాండో తెలీదు, ఏ ఎక్స్పైరీ డేట్ ఏంటో తెలీదు.
ఇది మనకు మ్యామ్
ఇందాక మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారు అంటున్నారు ఏమనంటే అందులో మైదా పిండి కలిపినా మనం
బ్రాండెడ్ కాదు.
తెలుసుకోలేము.
తెలుసుకోలేము.
ఇది మ్యామ్ మన సత్యసాయి ట్రస్ట్ నుంచి వస్తుంది.
Okay, direct.
School బెల్లంతో పౌడర్.
ఈ రాగి పిండి టేస్ట్ చేసి
దీంట్లో నుంచి వచ్చింది.
డేట్
దీనికైతే మనం ఏం చేయలేం మ్యామ్, వాళ్ళు ఎప్పుడు పంపిస్తే అవి మనం తీసుకోవాల్సింది.
అవును,
పే చేయించలేము.
మంత్లీ మంత్లీ ఇచ్చేస్తాను.
ఎవ్రీ మంత్ ఇస్తారు. ఇంకొకటి డేట్ ఉంది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్.
డేట్
జూలైలో మ్యానుఫ్యాక్చరా
జూలైలో జూలైలోనే మ్యామ్.
అంటే ఈ మంత్ ఈ మంతే వస్తుంది మనకి ఇండెంట్ ఇది.
ఎక్కడైనా తిరుపతి
మీరు తిరుపతి వెళ్తారు కదా
వెళ్తాను. ఒక రెండు బస్తాలు వేస్తారా? దీని మీద వేస్తారా? అరవై బ్యాగులు వేస్తారా?
ఇది ఉంది మ్యామ్, వేబ్రిడ్జ్ కూడా ఉంది, రెండు ఉన్నాయి.
వేరే ఉందా? ఓకే, పెడతాను.
Fifty KG.
ఇది ఐదు పాయింట్లు కూడా తేడా లేకుండా అదే సేమ్ వచ్చింది.
అంటే మేము కొంచెం ఎక్కువే ఉంటాం మ్యామ్.
ఈ సైడ్కి లాగండి ఒక బస్తా, మీరు తక్కువైంది
రెండు కిందకి తీసేయండి.
కదా. ఎప్పుడైనా మీకు రావాల్సిన క్వాంటిటీ ఇక్కడ ఫుల్గా దింపకుండా మధ్యలో ఎక్కువ క్వాంటిటీ దింపే హాస్టల్స్లో కానీ లేకపోతే ఏదైనా పాయింట్లో కానీ మీ ఇన్ఛార్జ్ గారు దింపేస్తున్నారా?
వస్తుంది
ప్రతి బస్తా ఇక్కడికి వస్తుందా?
వస్తుంది మేడం. నేనుంటే ఇంకా డీలర్ వస్తాడు, రేపు ఏమి చేస్తాను నేను.
ఒకవేళ ఎక్కడైనా దింపించేస్తున్నాడు అనుకుందాం, ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ నుంచి పంపేదానికి లేకుండా వచ్చే దారిలో, ఇప్పుడు తిరుపతి నుంచి రావాలి కదా, తిరుపతి నుంచి వచ్చే దారిలో ఎక్కువ క్వాంటిటీ దింపే ప్లేస్ ఏదైనా ఉంటే హాస్టల్స్ కానీ లేకపోతే షాప్ కానీ,
అవును. అట్లా లారీలు పోవు. వీటికి వస్తే మన బండి లేదు, లారీలు పోయేది.
ఒకవేళ దింపితే దానివల్ల ఎవరికి నష్టం మీకేమైనా తెలుసా?
మా మాకు అవుతుంది
మీకు ఎలా అవుతుందో తెలుసా? ఒక బస్తాని మీరు దింపి ఎత్తినందుకు మీకు ఎంత?
ఇరవై ఎనిమిది రూపాయలు ఒక టన్నుకు వచ్చి ఇరవై ఎనిమిది రూపాయలు మ్యామ్.
ఇరవై ఎనిమిది రూపాయలు,
ఒక బస్తాకి, ఒక ఓన్లీ ఒక బస్తాకి
పద్నాలుగు
పద్నాలుగు రూపాయలు.
ఏడు రూపాయలు కదా,
పద్నాలుగు
యాభై కేజీ కింటాకి పద్నాలుగు రూపాయలు,
ఇంకా
ఇరవై ఎనిమిది పెంచారు.
ఇరవై ఎనిమిది రూపాయలు, పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది రూపాయలు. ఒక బస్తా కనుక మీరు ఇక్కడికి తీసుకొచ్చి దింపడానికి మళ్ళీ తిరిగి అది ఎత్తడానికి మీకు కనుక అవకాశం లేకపోతే ఆ డబ్బులు పోయేది మీకే. నేను చెప్పిన పాయింట్ అర్థమైందా?
చూసాను.
వాళ్ళ హెల్తీగా లైఫ్ స్టైల్ ఉందా లేదా, బేబీ హెల్తీగా ఉందా లేదా అని చెకింగ్ చేయడానికి మాకు ఆశా వర్కర్ల సపోర్ట్ కావాలి, లోకల్ అంగన్వాడీ వర్కర్ దొరికేశారు. మాకు ఇందాక నుంచి ఎక్కడ పిహెచ్సి మేము ఒక విలేజ్ హెల్త్ క్లినిక్కి వెళ్ళాము, సెంటర్కి వెళ్ళాము, గంగవరం సార్. మేము పైనుంచి వస్తున్నాం.
బంగారుపాళ్యం.
అక్కడికి వెళ్ళామనుకుంటా. ఇక్కడ మీరు ఉన్నారు కాబట్టి ఓవరాల్గా మీ అందరికీ చెప్పేస్తాను. కొంచెం శ్రద్ధ తీసుకోండి. మీ దృష్టికి అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాడి సెంటర్ వాళ్ళకి కూడా మీరు చెప్పండి. చెప్తే వాళ్ళు వాళ్ళు వెంటనే ఏం చేస్తారంటే కొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకొని మానిటరింగ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు వెయిట్ పెరుగుతున్నారా లేదా, హెచ్బి పెరుగుతుందా లేదా అని చూసుకుంటారు. మీ నుంచి మాకు అది కావాలి. మిగతా అంతా మీ వర్క్ మీరు చేసుకుంటారు. ప్రత్యేకంగా ఎందుకంటే ఒక గర్భస్థ శిశువు చనిపోతే అది మనం ఎంతమంది ఆన్సర్ చెప్పాలో మనందరికీ తెలిసిన విషయం. ఆశా వర్కర్ దగ్గర నుంచి, అంగన్వాడీ వర్కర్ దగ్గర నుంచి, పిహెచ్సి డాక్టర్ వరకు, ఇంకా అవసరమైతే కలెక్టర్ గారి వరకు కూడా మనం అందరం ఆన్సరబుల్. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మనమే కొంచెం కేర్ తీసుకుందాం. అలాంటి వాళ్ళు హై రిస్క్ కేసులు ఉన్నా ఏదో మాటతో కాకుండా ఒకటి నాలుగు సార్లు వాళ్ళని బలవంతం చేసి పిహెచ్సికి తీసుకురావడం, వాళ్ళకి సప్లిమెంటరీతో పాటు మనం ఇచ్చే టీహెచ్ఆర్ వాడుతున్నారా లేదని మానిటరింగ్ చేసుకోవడం, ఇవి చేసి చేస్తే సరిపోతుంది. సరేనా? Thank you. Me meeting మేము మధ్యలో డిస్టర్బ్ చేసాం, మీరు కంటిన్యూ చేయండి. ఫీల్డ్ Staff, okay, Sub సెంటర్స్లో నుంచి వచ్చారు.
Sub centre. అవును మేడం. Sub centre.
మ్యా మ్యాక్సిమం మనకి ఇక్కడ ఎన్ని ఎన్ని బ్లడ్ టెస్ట్ ఎన్ని రకాలు?
ప్రస్తుతానికి అయితే థర్టీ టూ ఉన్నాయి మేడం ప్రస్తుతానికి.
Thirty two. Malaria, typhoid, dengue dengue ఉందా?
అన్నీ అన్నీ ఉన్నాయి madam. Dengue అన్నీ, డెంగ్యూ ఉంది madam.
Okay, ర్యాపిడ్ టెస్ట్ ఉంది.
rapid test అవుతుంది మేడం.
ఇవి షుగర్ ఇవి ఉన్నాయంటే యాక్చువల్ మామూలుగా
మలేరియా కూడా ర్యాపిడ్ ఉంది. షుగరు మామూలుగా మిగతా అన్ని క్రియాటినిన్ కానీ అన్నీ ఉన్నాయి.
నార్మల్ డెలివరీస్ ఏమన్నా ఇక్కడ జరుగుతాయా?
జరుగుతుంది జరుగుతుంది మేడం.
సిజేరియన్స్ బయటికి పంపిస్తారు
సిజేరియన్ జరుగుతుంది బయట మన పక్కనే two kilometres area hospital.
Area hospital.
అక్కడికి గైనకాలజిస్ట్ అంతా ఉంటారు కాబట్టి ఓటీ అంతా ఉంటుంది పక్కన.
ఓకే, నార్మల్ డెలివరీ అయితే ట్రై చేస్తారు.
నార్మల్ నార్మల్ అవుతున్నాయి.
పాము కాటికి, తేలు కాటికి అన్నిటికీ అవైలబుల్గా ఉంటాయి. స్టాఫ్ నర్సులు ఉంటారు ఇక్కడ.
ఉండ ఉండ ఉన్నారు. రండి ఒకసారి లోపలికి.
బాగానే ఉందా? పర్వాలేదు, మా టైం వేస్ట్ ఎందుకు. మీ దృష్టిలో ఇక్కడ హై రిస్క్ కేసులు ఏం లేవు కదా?
ఏం లేదు మేడం.
కొంతమందికి ప్రీవియస్లో అబార్షన్స్ అయినవి, లేకపోతే సిజేరియన్స్ అయినవి, అలాంటి కేసుల్ని కొంచెం కేర్ తీసుకోండి.
అదే అదే అలాంటి అన్నీ చేస్తున్నాం. ఇక్కడైతే ఇంతవరకు ఏ ప్రాబ్లం కూడా రాలేదు. మెటర్నల్ డెత్ కాలేదు, ఏం జరగలేదు మేడం.
అవునా? ఓకే, అట్లయితే ఓకే. జాగ్రత్త చేయమ్మా.
స్టాఫ్ కూడా.